జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి నాలుగు సంవత్సరాల పది నెలలు అవుతుంది. ఈ యొక్క కాలంలో ఆయన పరిపాలన విధానం మీకు ఏ విధంగా అనిపించింది?
నమస్తే. ఈ జగన్ గారు నాలుగున్నర సంవత్సరాల్లో ప్రభుత్వంలోకి వచ్చి చేసింది ఏమి లేదు. ఒట్టి హామీలు ఇచ్చి జనాలు మబ్ మభ్యపెట్టి జనాలను ఏదో చేస్తున్నా బటన్ నొక్కినా ఇన్నిసార్లు నా కోసం రెండు బటన్లు నొక్కండి అని అంటున్నాడు తప్ప ఒక గొయ్యి బూడిసింది లేదు, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ ఇచ్చింది లేదు, ఒక బీమా పథకం ఇచ్చింది లేదు, ఒక రోడ్డు వేసిన పాపానా లేదు, ఒక రాజధాని కట్టిన పాపానా లేదు, ఒక పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తయిన దాన్ని ఆప్ చేయటం చేతకాలేదు. తర్వాత ప్రజల కోసం ప్రజావేదిక కడితే దాన్ని కూల్చేసి అలాగే దళితుల మీద అనేక దారుణాలు చేసిన ఈ వ్యక్తి ఈ పరిపాలనకి పనికిరాడని నా ఉద్దేశం. ఈ ఈ రాష్ట్రంలో ఇలాంటి పరిపాలన ఏ సీఎం ఉన్నాడని తాతల దగ్గర నుంచి చూసినా ఇలాంటి పరిపాలన చేసిన ముఖ్యమంత్రి ఎవరూ లేరు. ఇలాంటి దరిద్రమైన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఉండటం ఈ ప్రజలకి శ్రేయస్కరం కాదని నా అభిప్రాయం.
మాట్లాడుతూ దళితులకి ఏదైనా మేలు జరిగిందంటే అది నా హయాంలోనే, అదేవిధంగా దళితుల అభ్యున్నత కోసమే నేను అంబేద్కర్ గారి విగ్రహం కట్టానని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం కాదంటారా?
ఇప్పుడు నూట ఇరవై ఐదు అడుగుల దళిత దళితుల అంబేద్కర్ గారి విగ్రహం కట్టిండంటే దాన్ని స్వే మేము ఆహ్వానిస్తున్నాం. అంతే తప్ప దళితుల్ని డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకుంది మీరు అందరూ చూస్తూనే ఉంటున్నారు. ఆ తర్వాత కారులో తిప్పి టాయిలెట్ పోసి నోట్లో టాయిలెట్ పోసి ఇష్టం వచ్చినట్టు చేసింది మీరు చూస్తూనే ఉన్నారు. దళితుల హత్యలు జరుగుతున్నాయి, బీసీల హత్యలు జరుగుతున్నాయి, దళితులకు రావాల్సిన ఇరవై ఏడు స్కీములు రద్దు చేశారు. ఇంకా దళితులకు చేయాల్సిన పని ఏముంది? ఆల్రెడీ ఒక దళితుడికి దళితులకి ము పదివేల రూపాయలు ముష్టి వేస్తున్నట్టుగా వేసి మభ్యపెట్టి ఆర్టీసీ ఛార్జీలు పెంచాడు, మా ఎలక్ట్రికల్ ఛార్జీలు పెంచాడు, ఏదో పథ ఏదో పథకం ఇస్తున్నాడని చెప్పి అంటున్నాడే కానీ ఇప్పుడు ఎలా రెండు వందల యూనిట్లు దాటితే రేషన్ కార్డు బందు, ఇంట్లో కారు ఉంటే బందు, పదిహేను వేలు జీతగాడు ఉంటే రేషన్ కార్డు బందు, ఒక పెన్షన్ ఉంటే ఇంకో పెన్షన్ రాదు. ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి? రేషన్ ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేదు, మరి దళితులకి దళితుల వాడల్లో రోడ్డు వేసిన పాపాన లేదు, ఒక లైట్ వేసిన పాపాన లేదు, బీమా పథకం తీసేశాడు, అన్నా క్యాంటీన్ పథకం తీసేశాడు, మరి నిరుద్యోగ భృతి తీసేశాడు, సంక్రాంతి కానుకలు చంద్రన్న కానుకలు అని మరి క్రిస్మస్ కా క్రిస్మస్ కానుకలు అని చంద్రబాబు గారు ఇస్తే అవి తీసేశాడు. ఇక దళితులకి ఏం చేశాడు? దళితులకి ఇంకా హత్యలు, దళితుల మీద కేసులు, దళితుల మీద డోర్ చంపి డోర్ డెలివరీ చేసిన వాళ్ళని పక్కన పెట్టుకొని ఏదో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని కట్టాను, నా నేను నేనే ఇలాగ చేశానని చెప్పటం ఇది సిగ్గుచేటు. ఈ ఈ ముఖ్యమంత్రికి త్వరలో దళితులు బుద్ధి చెప్తున్నారని నా అభిప్రాయం.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ నా ప్రభుత్వ హయాంలో ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి గడప కూడా అభివృద్ధి చెందింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇది వాస్తవం కాదంటారా?
ఒక తిరువూరు నియోజకవర్గంలో చూస్తూ ఉండండి, తిరువూరు నుంచి గంపలగూడెం వెళ్ళే రోడ్లో అన్నీ గోతులే. తర్వాత తిరు తిరువూరు నియోజకవర్గంలో ప్రతి దళిత వాడకు తీసుకొస్తే ఒక సీసీ రోడ్డు వేసిన పాపాన లేదు, ఒక గుంట పూడ్చిన పాపాన లేదు, ఒక మరి ఏదైనా అభివృద్ధి పనులు తీసుకొచ్చిన పాపాన లేదు. ఇక్కడ ఎనగడపలో కట్టలేరు బ్రిడ్జ్ ఉంది, దాన్ని పూర్తి చేసిన పాపాన లేదు. ఇక్కడ తిరువూరు వచ్చి నేను ఇరవై ఆరు కోట్లు ఇప్పుడే శాంక్షన్ చేస్తున్నానని ఎమ్మెల్యే సమక్షంలో పెద్ద నా పెద్ద బహిరంగ సభ చెప్పి బహిరంగ సభలో ప్రకటించిన వ్యక్తి ఇంతవరకు ప్రక తీసుకొచ్చి చేసిన పాపాన లేదు. ఇక తిరువూరు నియోజకవర్గంలో చేయాల్సిన పనులు కూడా పెండింగ్లోనే ఉన్నాయి. అన్నీ కూడా ఏ ఒక్క వాడలో కూడా రోడ్డు వేసిన కానీ లేకపోతే అభివృద్ధి పరిక కార్యక్రమాలు కానీ ఏది కూడా చేసిన పాపాన లేదు. ఈయన ఏమి చేసింది జీరో. ఈ కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్రానికి కూడా జీరోనే. చేసింది ఏంటంటే నేను బటన్ నొక్కుతున్నా అని చెప్పి మభ్యపెట్టి జనాలను మభ్యపెట్టి జనాల్ని ఆకర్షించి ఏదో చేయాలని చూస్తున్నాడు. కానీ త్వరలోనే ప్రజలు వీళ్ళకి బుద్ధి చెప్తారు, ఏ ఏం చేసింది ఏమీ లేదు, శూన్యం అని చెప్తున్నా.
అన్న, కోడికత్తి సీను జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి ఆ టైంలో జ సింపతితో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కాకుండా హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ కూడా చేసుకున్నారు. మరి ఈ రోజున కోడికత్తి సీను బెయిల్ మీద రిలీజ్ అవ్వడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇవన్నీ కూడా మీరు ఏ విధంగా గమనిస్తున్నారు?
ఇప్పుడు నేనే కాదండి, దళిత దళిత ప్రతి ఒక్కరు కూడా, దళిత నాయకులు కానీ దళిత బిడ్డలు కానీ ప్రతి ఒక్కళ్ళు గమనిస్తూనే ఉన్నారు. నువ్వు ఒకవేళ అదే కోడికత్తి సీను తప్పు చేసుంటే నువ్వు కోర్టుకు వెళ్ళి సాక్ష్యం చెప్పడానికి ఎందుకు ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాలు పట్టింది? నువ్వు ఎందుకు వెళ్ళలేకపోయావు? నీకు నీకు ఒకవేళ అది అన్యాయంగా నీకు అది జరిగి ఉంటే నువ్వు ఎందుకు కోర్టుకు వెళ్ళి నిరూపించుకోలేకపోయావు? అంటే నువ్వు ఒక దళితుడని, దళితుడిని చెబితే లోపల పెడితే ఎవడేం మాట్లాడలేడని, ఏం చేయలేరని చెప్పి నువ్వు దళితుడు నీ నీ డ్రామాలో దళితుడిని నువ్వు ఉపయోగించుకొని ఆడు ఎక్కడికి వస్తే బయట నిజాలు చెప్తాడేమో అని భయపడి నువ్వు కోర్టులకు వెళ్లకుండా, కోర్టుకు వెళ్ళి నిజం చెప్పకుండా, సాక్ష్యం చెప్పకుండా అతన్ని నాలుగున్నర సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాలకు పైగా అతన్ని నువ్వు జైల్లో పెట్టి మభ్యపెట్టి పాపం అతన్ని నాశనం చేసావు, వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేసావు. అదంతా గమనిస్తూనే ఉన్నారు. త్వరలో దళిత సంఘాలందరూ కూడా ఐక్యంగా చేసి కోర్టులో నీకు ఆయనకు బెయిల్ వచ్చేలా చేసి ఆ కుటుంబానికి న్యాయం చేసింది. దళితులకి దళితులు ఎప్పుడైనా అండగానే ఉంటారు. ఈ దళితులు త్వరలోనే నీకు బుద్ధి చెప్తారని ఈ కోడికత్తి సీనే నీ ఉదాహరణ అని చెప్తున్నా.
అన్న, షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేస్తున్నారు. మద్యపాన నిషేధం కానీ అని ప్రత్యేక హోదా కానీ ఇవన్నీ చేస్తుంటే సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ షర్మిల అనే వ్యక్తి చంద్రబాబుకు సంబంధించిన వ్యక్తి, చంద్రబాబు ఏదైతే స్క్రిప్ట్ రాసిస్తుందో అదే షర్మిల చదువుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారు మనిషేనా?
ఇప్పుడు వాళ్ళని ప్రశ్నించిన ఏ వ్యక్తి అయినా ఎదుటోడు మనిషే. ఇప్పుడు నేను ప్రశ్ని ప్రశ్నిస్తున్నా, ప్రశ్నిస్తే ఈ ఇతను వేరే చెందిన వ్యక్తి అని చెప్పి నెపమేయటమో, లేకపోతే ఈయనకు సంబంధం లేని విషయం అని చెప్పటమో, లేకపోతే ఈయన మీద కేసులు పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నారు. అర్థమవుతుందా? ఈ గవర్నమెంట్లో షర్మిలా గారు అడిగిందే కాదు, మేము కూడా అడుగుతున్నాం. నువ్వు ఆ రోజు హామీలు ఇచ్చావు, పిఆర్ మరి ఉద్యోగస్తులకు హామీ ఇచ్చావు, మరి తర్వాత మద్యపాన నిషేధం అన్నావు, జలయజ్ఞం అన్నావు, నవరత్నాల పథకాల్లో నువ్వు ఏది నెరవేర్చావు? ఒక జలయజ్ఞం ప్రాజెక్ట్ ఏమైనా తీసుకొచ్చావా? తొంభై తొమ్మిది శాతం నేను హామీలు పూర్తి చేశాను అంటున్నావు. ఏం హామీలు పూర్తి చేసావు నువ్వు? రోడ్డు వేసిన పాపం లేకపోగా, నువ్వు ఇంకా అభివృద్ధి చేసిన పాపం లేకపోగా, రాజధాని అందరి సమక్షంలో అసెంబ్లీలో నువ్వు ఒప్పుకున్నగా అందరి ముందు నేను రాజధాని ముక్కలుగా చేయటం ఇష్టం లేదు, జనాలు నేను ఎడదీయలేను, మరి ఎక్కువగా ఎక్కువ ఎన్ని ఎకరాలు ఎక్కువ ఉంటే అంత మంచిది అభి రాజధానికి అని చెప్పి నువ్వు ఇదే రాజధాని అమరావతి ఉంటుందని చెప్పినోడివి మూడు రాజధానులు ఇప్పుడు ఎలా నాటకం ఆడుతున్నావు? మరి జలయజ్ఞాలు జలయజ్ఞంలో జల ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చావు? తర్వాత మద్యపాన నిషేధం అని చెప్పి కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి జనాల ప్రాణాలు తీస్తున్నావు. ఇలాంటివన్నీ నువ్వు చేసి ఏ ఒక్క హామీ నెరవేర్చను నువ్వు అసలు షర్మిల కాదు కదా, ఎవరైనా సామాన్యుడు కూడా అడిగే పరిస్థితికి వచ్చింది. షర్మిల గారు అడుగుతున్నందుకు నీకు నొప్పి కలిగి చంద్రబాబు గారి మీద నెపమేసి చంద్రబాబు గారు వాళ్ళు ఒకటని చెప్పి జనాలలో తీసుకెళ్లాలని నువ్వు చేస్తున్నావు తప్ప దానిలో నిజం లేదని నేను తెలియజేస్తాను.